హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పారు, ఆశకు హద్దు లేదు మనిషికి బుద్ధి లేదు అని. ఈ సామెత మా ఇంట్లో వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ వీడియో నేను నైట్ తీశాను, చూసారు కదా, టైము ఎయిట్ థర్టీ అయింది. ఈ టైంలో వీళ్ళకి chicken curry ఇంకా గారెలు కావాలంట. chicken అయితే షాప్లో దొరుకుతుందండి. మనకు అప్పుడు వడల పిండి అంటే ఎక్కడ దొరుకుతుంది? నేను చెప్తున్నా కానీ వీళ్ళకి అసలు వినటం లేదు. గారెలు అయితే ఖచ్చితంగా కావాలంటున్నారు. అందుకనండి వీళ్ళకి నేను బుద్ధి లేదని చెప్పింది. సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి కర్రీ అయితే ముందు ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం మినపప్పు గిన్నెలో పోసి కొంచెం హాట్ వాటర్ అనేది ఆ మినపప్పులో పోసామంటే మనకు మినపప్పు అనేది ఈజీగా నానిపోతుందండి. కొంచెం వేడివేడిగా హాట్ వాటర్ అనేది మినపప్పులో పోయాలి. అప్పుడు గంటలో నానాల్సింది అరగంటలో నానిపోతుంది. నేను అలా చేసి మినపప్పును పక్కన పెట్టానండి. ఈ లోపల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను అటు సగపెట్టి ఇటు సగపెట్టి కర్రీ చేసేటప్పటికి మినపప్పు అయితే బాగా నానిపోయింది. చూసారు కదా, ఇక్కడ మసాలా కూడా ఎగిపోయిందండి. దీంట్లో chicken వేసేసుకుందాము. chicken వేసేసి కొంచెం కలిపేసుకుందాము. ఈ కర్రీని కొంచెము జ్యూస్ జ్యూస్గా చేసుకుందామండి. ఎందుకంటే ఇది వడల్లో కదా, కొంచెం గట్టిగా ఉంటే వడల్లోకి బాగుండదు. కొంచెం జ్యూసీగా చేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు పది నిమిషాల తర్వాత అలా మూత తీసుకుని కలుపుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ కర్రీ ఉడికే లోపల నేను మినపప్పు కూడా మిక్సీకి వేసేసానండి. చూసారు కదా, అట్లా గ్రైండ్ చేసేసాను. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఎట్టో చేస్తున్నాం కదా, చేసే కాడ కొంచెం టేస్టీగా చేసేస్తే సరిపోతుంది. దీంట్లో కొంచెం సాల్టు, తర్వాత కొంచెం వంట సోడా వేసుకుందాం. తర్వాత ఒక ఆనియన్ వేసుకుందామండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి వేసేసుకొని కలిపేసుకుందామండి. నేను ఈ పిండి కలిపే లోపల మా వారు స్టవ్ మీద ఆయిల్ పెట్టేశాడు. చూసారు కదా, ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయిందండి. ఇంకా మనం గారెలు అయితే వేసేసుకుందాం. నేనైతే ఈ విధంగా గారెలు వేస్తుంటే మా వారు కాలుస్తున్నారండి. పిల్లలు తినాలనిపించి అడిగినప్పుడు మనకు ఎంత కష్టమైనా కూడా కొంచెం చేసి పెట్టాలి కదా. పిల్లలు మనల్ని కాకపోతే ఇంకెవరిని అడుగుతారండి. అందుకని చెప్పేసి నేను పిల్లలు ఎప్పుడు ఏది అడిగినా కానీ ఖచ్చితంగా చేసి పెడతాను. నేనే కదలేండి, అందరూ అలాగే చేసి పెడతారు కదా. ఈ విధంగా నేను మా వారు కలిసి గారెలు అయితే చేసేసామండి. చూసారు కదా, గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక వీటిని అన్నిటినీ ఒక బౌల్లో తీసేసుకుందాం. మీరు కూడా ఇంతే కదా, మీ పిల్లలు ఏది అడిగినా కానీ అలానే చేసి పెడతారు కదా. ప్రతి ఒక్కరు ఇలానే చేయాలండి, తప్పదు. చూసారు కదా, కర్రీ అయితే చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మీగా ఉంది. కర్రీ రెడీ అయిపోయింది, గారెలు రెడీ అయిపోయింది. ఇలా గారెల్లో ఇలా కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని చేసుకుంటే గారెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంకా రెడీ అయిపోయినాయి కదా, వచ్చేసేయండి మీరు కూడా తినేద్దరు. సరేలే మీరు రానంటున్నారు కాబట్టి మేమే వేసుకొని తినేస్తామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.